అందుకొరకే ఈ విశ్వాసయాత్రలో పోరాటాలు వస్తాయి, శ్రమలు వస్తాయి, ఇబ్బంది కొలిమిలో నలిగిపోయే పరిస్థితులు వస్తాయి. జీవితం కొన్నిసార్లు ఎడారిలాగా అనిపిస్తుంది, జీవితం అంతా డ్రై అయిపోయినట్టు అనిపిస్తుంది, దారి కనబడదు, గొంతు ఎండిపోతూ ఉంటుంది, చావు బ్రతుకు మధ్యలో పోరాటం జరుగుతూ ఉంటుంది. అలాంటి భయానకమైన పరిస్థితుల్లో కూడా నువ్వు సాగిపోతున్నప్పుడు జీవవాక్యాన్ని చేతపట్టాలి, వాగ్దానాన్ని చేతపట్టి ప్రార్థించాలి. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా, హల్లెలూయా. చస్తాడని ఎవరు చెప్పాడు? మరణిస్తాడని ఎవరు చెప్పారు? వాగ్దానాన్ని చేతపట్టాలి. వెళ్ళి నీ కుమారుని నీ చేత ఎత్తుకో, అతన్ని పట్టుకో, అతని గొప్ప జనముగా నేను చేస్తానంటే ఆమె దాహంతో అల్లాడిపోయిన బిడ్డకు కొంచెం వాటర్ దొరికితే చాలు, ఈ పూటకాడికి నీళ్లు దొరికితే చాలు ఆమె ఎదురు చూసిందండి. ఆమె కోసం దేవుడు ఆ ఎడారిలో ఒక నీటి ఊటనే పుట్టించాడు. చెప్పండి కూడా అందరూ గట్టి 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 గట్టిగా గట్టి గట్టి. మనం అడిగినప్పుడు కొంచెమే అడుగుతాం, ఊహించినప్పుడు ఇంకొంచెం ఊహించుకుని అడుగుతాం. మేము అడిగేది కొంచెం నీళ్లు, నా బిడ్డ చావు చూడలేకపోతున్నాం, వాడికి ఈ పూట దప్పిక తీరితే చాలు, ఒక వాటర్ బాటిల్ దొరికితే చాలు, కొంచెం నీళ్లు దొరికితే చాలు, వాడి నాలుక ఆయన నాలుక తడిస్తే చాలు, ఆయన గొంతు తడిస్తే చాలు, ఒక నీటి చుక్క దొరికితే చాలు ఆమె ఎదురు చూసిందండి. ఆమె అడిగిన దానికన్నా ఎక్కువగానే ప్రభు ఆమెకి ప్రసాదించాడు.